Hi, good evening. ఈరోజు ఈవినింగ్ పిల్లల స్నాక్స్ కోసం ఎగ్ బుర్జీ చేశాను. 5-6 ఎగ్స్ తీసుకున్నాను. దాన్ని ముందే ఉడికించి పెట్టాను కుక్కర్లో. పొయ్యి మీద బాండీ పెట్టుకొని దాంట్లో ఒక 2 గరిటెలు నూనె వేసుకొని ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఎగ్ ముక్కల్ని వేయించుకోవాలి. ఇవి బాగా ఫ్రై అవసరం లేదు, ఆల్రెడీ వేగిపోయినాయి కాబట్టి లైట్గా వేయించుకుంటే చాలు. దీంట్లోకి కొంచెం కారము, ఒక చెంచా కొంచెం కారం, లైట్గా ఉప్పు, జీలకర్ర ఇవన్నీ వేసుకొని వేయించాను. ఇవైతే నేనైతే తినను, పిల్లల కోసము ఇంట్లో వాళ్ళ కోసం చేసి పెడతాను. ఇది అంతగా ఇష్టం ఉండదు, ఆమ్లెటే తింటాను. ఇదివరకు తినేదాన్ని కాదు, ఇప్పుడు హెల్త్ కోసం తప్పట్లేదు, తినాల్సి వస్తుంది. ఇంకా చివరిగా ఇలా వచ్చింది egg bhurji. Please like, share and subscribe.